హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము టేస్టీ టేస్టీగా రొయ్యల కర్రీ అనేది ఈజీ అండ్ క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది రోటీస్లో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి గ్రేవీతో ఉన్న రొయ్యల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము రొయ్యల కర్రీ తయారు చేసుకోవడానికి రొయ్యల్ని సాల్టు, నిమ్మరసము వేసుకొని బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనము తగినంత నూనె పోసుకుందాము. నూనె వేడెక్కాక ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ని కొంచెం బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న రొయ్యలనైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కళ్ళుప్పు వేసుకుందాము. అలాగే తగినంత పసుపు కూడా వేసుకుందాము. ఉప్పు పసుపు వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం కొంచెం సేపు ఉంటే కూరలో నుంచి వాటర్ అనేవి వస్తాయండి. అందుకని ఇలా ఉప్పు పసుపు వేయించుకున్న తర్వాత కూరలో నుండి వాటర్ వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు మనము కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇదిగోండి, రొయ్యల్లో నుంచి వాటర్ అనేవి మనకి వచ్చినాయి. ఇప్పుడు ఈ వాటర్తో కొంచెం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తరువాత దీంట్లోకి మనము ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుందాము. అలాగే 2 స్పూన్స్ చింతపండు పేస్ట్ను కూడా వేసుకుందాము. చింతపండు పేస్ట్ అనేది కొంచెం మంచి టేస్ట్ కోసం వేసుకుంటామండి. అలాగే 2 స్పూన్స్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్నాక అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలబెట్టుకుందాము. మసాలాలన్నీ బాగా ముక్కకు పట్టేలాగా ఒకసారి కలబెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, ముక్కలు ఉడకడానికి, గ్రేవీ రావడానికి. ఇప్పుడు బాగా కలబెట్టుకొని ఈ మసాలాలన్నీ ముక్కకు పట్టి నీళ్లు అన్నీ ఇనికేలాగా మనము బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందాము. ఇదిగోండి, కూర అయితే మనకు ఇలా ఉడికిపోయింది. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం సేపు ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం ఉడికాక దీంట్లోకి మనము కొంచెం కొత్తిమీరను వేసుకుందాము. మంచి ఫ్లేవర్ కోసం, టేస్టీగా ఉండడం కోసం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, గ్రేవీ అనేది మనకి దగ్గర పడిపోయింది. టేస్టీ టేస్టీగా రొయ్యల కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఈ video please like and subscribe my channel. Thank you friends.